Audio Jungle.
నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్. కొత్తగట్టు సింగారం దళిత ఆసైడ్ భూములను అభివృద్ధి పేరుతో లాక్కుంటున్న టీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు శాయంపేట మండల కేంద్రం తహసీల్దార్ గారి ఆఫీస్ ముందు బాధితులకు మద్దతుగా బిఎస్ఎస్, ఎంఆర్పిఎస్, ఏబిఎస్ఎఫ్ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
అయితే కొత్తగట్టు సింగారం కావచ్చు, పత్తిపాక కావచ్చు, శాయంపేట కావచ్చు, వివిధ గ్రామాలలో ఎక్కడ ఏ గ్రామంలో చూసినా కూడా మా దళితుల భూములే మీకు కనబడుతున్నాయా అని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం వస్తే దళితులకు న్యాయం జరుగుతుంది అని చెప్పి ఒక మాట చెప్పినావు, దళితున్నే కే ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పినావు. ఈ రోజు అడుగుతున్నా, తల మాట తప్పితే తల నరుక్కుంటా అని చెప్పినావు కదా, ఈసారి ఇప్పటికీ నువ్వు ఎన్నిసార్లు మాట తప్పినావు, ఎన్నిసార్లు తల నరుక్కుంటావో ఒక్కసారి మా సమాజానికి తెలియజేయాల్సిన అవసరం ఇప్పుడు ఏర్పడిందని విన్నవించుకుంటున్నా. అదేవిధంగా ఈ రోజు కనుక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల దగ్గర ఉన్నటువంటి అసైన్డ్ భూములు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి వస్తే ఖబర్దార్ కేసీఆర్ గారు, నీకు ఇక దళితుల చేతిలో కానీ బీసీల చేతిలో కానీ ఇక నీకు పుట్టగతులు లేకుండా పోతున్న రోజులు దగ్గర పడ్డాయి. నీకు, నీ కొడుకు, నీ బిడ్డకు ఉద్యోగం వస్తే చాలా. ఇక్కడ ఉన్నటువంటి మా భవిష్యత్తును తాకట్టు పెట్టి, మా విద్యార్థుల ప్రాణ త్యాగాలను తాకట్టు పెట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. మేము సాధించుకున్న తెలంగాణలో, మేము మా ప్రాణాలు అర్పించి సాధించుకున్న తెలంగాణలో ఈరోజు మీ కుటుంబం బాగుపడుతుంది తప్ప, మీ భూములు భూస్వాములు భూ భూములున్న వాళ్ళు భూస్వాములు అవుతున్నారు తప్ప, మా ఉన్న దగ్గర మాకున్న రెండు గుంటలు, మూడు గుంటలు, ఒక ఎకరం పొలాన్ని కూడా మీరు గుంజుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ పనులు కనుక మానుకోకపోతే రానున్న రోజుల్లో ఈ దళితుల చేతుల్లో, ఈ బీసీ బీసీల చేతుల్లో మీకు శిక్ష తప్పదు అని చెప్పి నేను డిమాండ్ చేస్తూ, మారపల్లి క్రాంతి కుమార్, బహుజన సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జరిగిన కట్టం.
చెప్పు. అయ్యా కేసీఆర్ గారు, దళితులకు ఇచ్చినటువంటి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు గుంటల ఇళ్ల స్థలాలను నేడు విలేజ్ పార్కింగ్ అని మీరు నిర్మాణం చేస్తున్నారు, శ్మశాన వాటిక అంటున్నారు. మరి మాకు కనీసం ఉండడానికి కనీస అవసరమైనటువంటి ఇల్లు లేకపోతే మేము శ్మశాన వాటిక పోయి పడుకోవాలా, లేదా మరి పార్కింగ్ పోయి పడుకోవాలా? కనీసం మాకు ఇచ్చేటువంటి రెండు గుంటల భూమిని మాకు ఇచ్చి మాకు తగు న్యాయం చేయాలని కోరుతున్నాం. మాది కొత్తవారి సింగారం మాదిగా.